ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతా వై నమో నమః. భవే భవేనాతి భవే భవోస్మాన్ భవోద్భవాయ వామధేమాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో.
కూసమను. ఒక్క నిమిషం కూకుంటుంది, అయినాక లేదు. ఏ చూసినా శ్రీ మాత్రేనా మా రాలే రాలే. అది.
కోరేటి నాలుకల్ కోచివేచి చెల్లగి నృసింహుణ్ణి సింహుణ్ణి చెంపళ్ళు వాయించి కాబట్టి కాబట్టి నువ్వు సిగ్గుపరచు అనుకోకుండా ఇంద్రుణ్ణి గోపాల అందితే మరో పూలే దాని మీద.
కలశంలో నీళ్లు తెచ్చుకున్నారా? కలశంలో లేదా ఒక గ్లాసులో నీళ్లు ఉన్నాయి కదా అందరి దగ్గర. అక్షతలు, కలశంలో నీళ్లు, పసుపు, కుంకుమ, మంగళహారతి మాత్రమే ముందుంచుకోండి.
దేవేం వాచమదనయంత దేవాహతాం విశ్వరూపాః ప్రతిపాపతంతే
యస్య
యం నత్వా కృత్యాస్యస్తం నమామి గజాననో. గురవే సర్వలోకానాం భజ భవరోగిణాం
విద్యానాం దక్షిణామూర్తయే నమః.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే ముఖోద్భూతాత్ పంచాక్షరమనూపమాన్
దివ్యసూత్రం కృతో వందే విద్యాచార్యాన్ జగద్గురూన్.
శ్రీ అన్నపూర్ణ శ్రీ శ్రీ ఉత్తరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీ వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. నంద్యాయ ప్రమదవాణేభ్యం రేణుకాయ రుద్రాచార్యేభ్యో నమః. మీ మీ తల్లికి తండ్రిని మనసు లోపల తలుసుకొని నమస్కారం చేయండి. మాతృభ్యో నమః,
పితృభ్యో నమః.
ఆచార్యేభ్యో నమః.
పృష్ణ్యాః అందరూ కూడా
భూత పిశాచాః అక్షంతలు తీసుకొని వాసన చూసి వెనకకేసుకోండి.
వెనకకు పడేసుకోండి.
భూపశైవ వరోరాజా దూర్వాసాఖ్యో మునీశ్వర కదాచిత్ సర్వలోకాం జగామ కమలాపతి. ఈ గౌతముల వారు మిత్రసవుడనే రాజు అడిగిన ప్రశ్నకు భగవంతుడైనటువంటి యొక్క శివుణ్ణి మనసు లోపల ధ్యానం చేసుకున్నాడు. ధ్యానం చేసి కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే ఆయనకు ఏం చెప్పాలో తోసింది. కాబట్టి ఏమి తోచింది? పూర్వకాలం లోపల చెప్తున్నాడు అన్నమాట. శివుడు గౌతముల వారికి చెప్తున్నాడు ఏమని? పూర్వకాలంలో దూర్వాస మహాముని అనేటువంటి వాడు ఉన్నాడు. ఆయన గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. ఆయనకు ప్రేమ కలిగితే, దయ కలిగితే ఎంతటి వరాన్నైనా ఇస్తాడు ఆయన. ఆయన ముంగట మనకు ఏమన్నా చిన్న పొరపాటు చేస్తే ఎంతటి శాపమైనా ఇస్తాడు. ఆయన విశేషం అట్లా. కాబట్టి అత్రి మహర్షి, దూర్వాసుడు వీళ్ళందరూ కూడా ఒక గర్భం లోపల జన్మించినటువంటి వాళ్ళు కాబట్టి దత్తాత్రేయుడు. వీళ్ళందరూ కూడా అత్రి వీళ్ళ యొక్క కుమారుడు అన్నమాట. దత్రి అత్రి అంటే కామ క్రోధ లోభములు లేకుండా పుట్టినటువంటి వారు, అవి లేనటువంటి వారు హృదయంలో. కాబట్టి ఆయన ఏ దుర్గుణములు లేవో ఆ పేరే వచ్చింది ఆయనకు, అత్రి అని వచ్చింది. అసూయ లేనటువంటి కాబట్టి ఆయన భార్యకు అనసూయ అనే పేరు వచ్చింది.
భూమి.
అందరికీ కూడా ఇక్కడ వీళ్ళ వ్యవస్థ ఉమామహేశ్వరుల యొక్క విగ్రహం మీకు ఇవ్వబడుతుంది. అన్ని కొరకు అన్ని విగ్రహాలకు కూడా ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత వాటికి శుద్ధోదక స్నానము, పంచామృత స్నానము, ఫలోదకాలు అన్నిటితోనే అయిన తర్వాత
ఇప్పుడు పాల్గొన్నటువంటి వారికి ఈ ఉమామహేశ్వర వ్రతంలో ముందుగా సంకల్పము, గణపతి పూజ, గౌరీ పూజ, నవగ్రహారాధన, ఇంద్రాది అష్ట దిక్పాలకుడు ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం తర్వాత గౌరీ పూజ. మరి మనకు ఉమా మహేశ్వరుడు అంటే
రెండవ రోజు మరి లక్ష బిల్వార్చన, సామూహికంగా, అలాగే గురు పాద పూజ, మరి దేవతా పూజలు కూడా జరగబడ్డాయి. ఈరోజు ఉదయం ఐదు గంటలకు నందీశ్వర మరియు అన్నపూర్ణాదేవి పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగి మరి సామూహికంగా ఉమామహేశ్వర వ్రతం అనేటువంటి జరపబడుతుంది. మరి కార్తీక మాసంలో వారి సంపూర్ణ ఫలితాన్ని పొందటాన్ని కొరకు ఈ దేవాలయంలో మరి ఈ యొక్క మూడు రోజుల పాటు యజ్ఞ హవనాదులతో పాటు ఉమామహేశ్వర వ్రతం, కార్తీక దీపోత్సవం, లక్ష దీపోత్సవంతో పాటు అనేక మంది మా వీరశైవుల ఆగమ పండితులు, ముఖ్యంగా మా నంద ఆనందయ్య గారు, వీరు శతరుద్రియ పరిషత్ యొక్క అధ్యక్షులు. మరి వీరు అనేక యజ్ఞ కార్యక్రమాలు వారితో పాటు మరి.
మీ ముందున్నటువంటి కలశం
గీత అనుభవంతో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టి ఎన్నో యజ్ఞ కార్యక్రమాల్లో ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
ఒక జాకెట్ తీసుకొని ఒక ఇంకొక జాకెట్ తీసుకున్న గణపతి కూడా పెట్టేసుకోండి. రెండు కుండలలో ఒక పక్క గణపతి, ఒక పక్క గౌరి, రెండు పెట్టేసుకోండి.
వారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమాలు జరపబడ్డవి. ముఖ్యంగా మా ఆనందయ్య గారు కూడా నూట ఎనిమిది యజ్ఞకుండాల చేత కార్యక్రమం చేసినటువంటి వారికి అనుభవం ఉంది.
మీ ముందు పంచామృతాలు, పసుపు, కుంకుమ, మంగళహారతి, అక్షతలు ఇవి మాత్రమే పెట్టేసుకోండి.
ఈ నందీశ్వర ధ్వజస్తంభ ప్రతిష్టలో మరి సిద్ధులు మునుల చేత పూజింపబడినటువంటి దేవాలయంలో ఎవరైతే ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారో, ఎవరైతే చూశారో, మరి చూసిన వారికి, చేసిన వారికి, చేయించిన వారికి అందరికి కూడా ఆ గుట్టరాజేశ్వర స్వామి సంపూర్ణ కరుణా కటాక్షలు కలగాలని, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ధర్మకర్తలు అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి అంచనారు.
మిగతా సామాన్ పక్కకు పెట్టేసుకోండి.
ఈ కార్యక్రమాన్ని కొద్దిసేపట్లో శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు అన్నారు. మరి ఇట్టి కార్యక్రమంలో జిల్లా కల జిల్లా జడ్జిలతో పాటు శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, మరి జీవన్ రెడ్డి గారు, అనేక మంది పుర ప్రముఖులు కూడా ఈ యొక్క యజ్ఞయాగంలో పాల్గొన్నారు. మరి వారందరూ కూడా పాల్గొన్న వాళ్ళందరూ కూడా గుట్టరాజేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షలు కలగాలని చెప్పి కోరుకుంటూ ఉమామహేశ్వరతం ఘనంగా నిర్వహించబడుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా మా దగ్గర డైరెక్ట్ ఛానల్స్లో ప్రత్యక్ష ప్రసారం కాబడుతున్నది. కాబట్టి ఇంట్లో కూర్చున్న వారు కూడా ఈ ఉమామహేశ్వర వ్రతం అనేటువంటిది మరి తక్కువ అంటే అందరు చేసుకోరు, కానీ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ గుట్టరాజ సన్నిధిలో గత ఇరవై సంవత్సరాల కింద చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఎవరైతే చూస్తారో, ఎవరైతే